Hi friends, Subhanallah MD vegetable nursery, Md hasan Agri tech, Gundredipalli. Friends, ఈరోజు అయితే మాత్రం వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు మార్కెట్ అయితే చాలా బాగా నడిచింది. సేల్స్ అయితే ఎక్కువ నడుస్తూ ఉంది. క్వాలిటీ యావరేజ్ మీడియం రకాలు మనకి 7,000 బస్తాలు వస్తే వెదర్ అయితే బాగా కొంచెం అక్కడ చాలా వేడిగా ఉందంట. ఏసీ రకాల విషయానికి వచ్చేసరికి తేజ 11,000 కాంచి 13,800, 341 11,000 కాంచి 13,200, వండర్ హాట్లు 11,000 కాంచి 15,800, అగ్ని 10,000 కాంచి 13,500, టమోటా మిర్చి 18,000 కాంచి 24,000. ఈరోజు అయితే మాత్రం అరవెల్స్ అయితే సేల్స్ అయితే బాగానే నడుస్తుంది. మార్కెట్ అయితే వరంగల్ మార్కెట్లో చాలా పాజిటివ్గా అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు మన దగ్గర 30 పైసల కానించి 90 పైసల వరకు మీ ఇత్తనాలు అయితే 30 పైసలు, మా ఇత్తనాలు అయితే 70 పైసల కాంచి 90 పైసలకు అన్ని రకాలు షార్క్ 1 కావాలన్నా, నెంబర్ 5 కావాలన్నా, 341 కావాలన్నా, Armor కావాలన్నా, తేజ రకాలు ఎటువంటి రకాలైనా, 22 అయినా, మైకో ఎస్ఎస్పి అయినా, మెలినా సీత అయినా, AR 243 అయినా, ఎటువంటి రకాలు కావాలన్నా మన దగ్గర మీకు అందుబాటులో మంచి క్వాలిటీ విత్తనాలతో మీకు పోసి పెంచి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అన్ని విషయాలుగా మన సపోర్ట్ ఉంటుంది కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు కావాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి. నచ్చిన విషయాన్ని షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా కొంచెం డెప్త్గా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈరోజు కొంచెం మళ్ళీ చాలా రోజులు వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.